బైబిల్‌లో వేల మంది వ్యక్తుల పేర్లు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ఒక చరిత్ర ఉంది, ఒక వంశావళి ఉంది. కానీ ఒక వ్యక్తి మాత్రం ఎక్కడి నుండి వచ్చారో, ఎక్కడికి వెళ్లారో ఎవరికీ తెలియదు. ఆయనకు తండ్రి లేడు, తల్లి లేదు, వంశావళి లేదు. ఆయనకు జననం లేదు, మరణం కూడా లేదు. ఆయనే మెల్కీసెదెకు. అసలు ఈయన ఎవరు? ఒక మనిషా, దేవదూతనా, లేక దేవుడనా? ఈ కథ సుమారు నాలుగు వేల ఏళ్ల క్రితం జరిగింది. విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము తన బంధువు లోతును కాపాడడానికి ఐదుగురు రాజులపై యుద్ధం చేసి గెలుస్తాడు. ఎంతో ఆస్తిని, విజయ గర్వాన్ని మోసుకుంటూ తిరిగి వస్తున్న అబ్రహాముకు షావే అనే లోయలో ఒక వింతైన వ్యక్తి ఎదురవుతాడు. ఆయనే శాలేము రాజు మెల్కీసెదెకు. మెల్కీసెదెకు అబ్రహాము కోసం రొట్టెను, ద్రాక్ష రసాన్ని తీసుకువస్తాడు. అది కేవలం ఆహారం మాత్రమే కాదు, రాబోయే కాలంలో యేసుక్రీస్తు ఇచ్చే ప్రభువు భోజనానికి అది ఒక గొప్ప ముంగుర్తు. మెల్కీసెదెకు అబ్రహామును దీవిస్తూ, సర్వోన్నతుడైన దేవుడు అబ్రహామును ఆశీర్వదించునుగాక అని పలుకుతాడు. అప్పుడు అబ్రహాము అంతటి వాడే తన దగ్గర ఉన్న యుద్ధ సంపదలో పదో వంతును ఈయన కానుకగా ఇస్తాడు. ఇక్కడే ఒక పెద్ద రహస్యం దాగి ఉంది. హిబ్రూ భాషలో మెల్కీసెదెకు అంటే నీతికి రాజు అని అర్థం. అలాగే ఆయన శాలేముకు రాజు. శాలేము అంటే శాంతి అని అర్థం. అంటే ఆయన నీతికి, శాంతికి రాజు. బైబిల్ కొత్త నిబంధనలో హెబ్రూలకు రాసిన పత్రికలో ఒక మాట ఉంటుంది. ఈయన దేవుని కుమారునికి పోలికగా ఉన్నాడు అని. అబ్రహాము కంటే ముందే యేసుక్రీస్తు ఈ లోకంలో మెల్కీసెదెకు రూపంలో కనిపించారా అని నేటికి ఎందరో భక్తులు నమ్ముతారు. బైబిల్లో కేవలం కొన్ని వచనాల్లోనే కనిపించి అనంతమైన సందేశాన్ని ఇచ్చిన ఈ రాజు దేవుని శక్తికి నిదర్శనం. చరిత్రకు అందని ఈ రహస్య రాజు గురించి మీకు ఏమనిపిస్తుందో కింద కామెంట్ చేయండి.